Hi friends, welcome to my channel. దాసుని చంపాలని చూసింది జోష్నాయే అని తెలుసుకుని జోష్నా నిజ స్వరూపాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెట్టేసిన పారిజాతం. అదేంటి పారిజాతం ఉన్నట్టుండి జోష్నాకి ఎదురు తిరగడమేంటి? జోష్నా నిజ స్వరూపాన్నంతా కూడా ఇంట్లో అందరి ముందు బయట పెట్టడమేంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీప చెప్పిన విషయంతో కార్తిక్ అయితే ఒక్కసారిగా కంగు తింటాడు. ఏంటి దీప నువ్వు చెప్తున్నది? నువ్వు శివనారాయణ గారి ఇంటికి వెళ్తున్న విషయం ముందే జోష్నాకి తెలుసా అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దీప అయితే. అవునండి తెలుసు, ఎందుకంటే దీపే నన్ను రెచ్చగొట్టి కావాలని అక్కడికి రప్పించుకుంది అని చెప్తుంది దీప. అప్పుడే కార్తిక్ అయితే ఆలోచనలో పడిపోతుంటాడు. నిజమే, దీపని కావాలని జోష్న అక్కడికి రప్పించింది. అంటే దీప వస్తున్న సంగతి ముందే జోష్నకి తెలుసు కాబట్టి ఈలోపే అక్కడికి ఎవరినో రప్పించి ఉంటుంది. దీపకి కావాలనే రివాల్వర్ తన చేతిలోకి వచ్చేలా చేసి ఎవరితోనో షూట్ చేయించి ఉంటుంది. ఎందుకంటే దీప జైలుకు వెళ్ళాలని దీప చెడు కోరుకునేది కేవలం జోష్న ఒక్కటే. ఇదంతా కూడా జోష్నయే చేసుంటుంది. ఇప్పటికిప్పుడు నేను జోష్నాని నిలదీశానంటే తనేం చెప్పదు. తప్పకుండా సాక్ష్యాధారాలతో జోష్నాని శివనారాయణ గారి ముందు నిలబెట్టాలి. అప్పుడే జోష్న ఎలాంటిదో అందరికీ తెలుస్తుంది అని చెప్పి కార్తిక్ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే దీప అయితే కార్తిక్ బాబు కార్తిక్ బాబు అని ఒక్కసారిగా తడుతుంది. ఏంటి ఆలోచనలో పడిపోయారు అని అంటుంది. అదేం లేదులే దీప, ఇప్పటికైతే కొంచెం గండం బయటపడ్డాము, కానీ ముందు ముందు కూడా అప్పుడే మనం బయటపడిపోయాము అని అనుకోవడానికి లేదు. సాక్ష్యాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి మొత్తం కూడా మనకి ఏ సంబంధం లేదని చెప్పి బయటకు రావాలి. అసలు దొంగ ఎవరో కూడా తెలుసుకోవాలి అని చెప్పి కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. పారిజాతం అయితే పడుకుందామని చెప్పి గదిలోకి వెళ్తుంది. అప్పుడే శివనారాయణ వస్తాడు. ఏంటి పారిజాతం, భోజనం చేసావా అని అడుగుతాడు. అప్పుడే పారిజాతం, చేశానండి, మీరు మందులన్నీ వేసుకున్నారా అని చెప్పంగానే, నా మీద నీకు ఎంత ప్రేమ పారిజాతం, కానీ ఒక్కోసారి నేను నిన్ను విసుక్కుంటాను, అప్పుడు నీకు బాధ కలగదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే పారిజాతం తన మనసులో, ఎందుకు కలగదు ముసలోడా, నా మనవరాల గురించి నేను ఇవన్నీ కూడా భరిస్తున్నాను నీకోసమని అనుకుంటున్నావా ఏంటి అని తన మనసులో అనుకుని, అబ్బబ్బే అదేం లేదండి, మిమ్మల్ని ప్రేమగా చూడాలి కదా, మీరు ఎంతైనా నాకు భర్త కదా అని చెప్పంగానే, అందుకే పారిజాతం ఎన్ని మాటలన్నా కూడా సర్దుకుపోతావు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి శివనారాయణ చెప్పంగానే పారిజాతం మురిసిపోతూ ఉంటుంది. ఇక పడుకుంటారు. కానీ పారిజాతానికి నిద్ర పట్టదు. జోష్న గురించే ఆలోచిస్తూ ఉంటుంది. దాసు దెబ్బ తగలడానికి దాసుని చంపాలని ప్రయత్నించింది జోష్నయే అవ్వుంటుంది. ఖచ్చితంగా దాసు దెబ్బకి జోష్నకి ఏదో సంబంధం ఉంది. నాకు తెలిసింది వరకు జోష్న చేసిన పని ఇది అవ్వుంటుంది అని అనుకుంటూనే చిన్నగా జోష్న గదికైతే వెళ్తుంది. అప్పుడే జోష్న అద్దం ముందు నిలబడి తనని తాను పొగుడుకుంటూ ఉంటుంది. ఇదేదో మాట్లాడుకుంటుంది. సరే, మనం అడిగితే ఏం నిజాలో చెప్పదు, ఇప్పుడు ఏం మాట్లాడుకుంటుందో విందాం అని చెప్పి తలుపు చాటున నుండి పారిజాతం అయితే అంతా వింటుంది. అప్పుడే జోష్న అయితే, జోష్న నువ్వు చాలా తెలివైన దానివే, నువ్వు ఎంత పెద్ద తప్పు నుండైనా కూడా బయటపడిపోతావు. ముందు ఆ దాసు నుండి నిజం వచ్చిద్దేమో అని భయపడి ఆ దాసునే పైకి పంపించాలనుకున్నావు. దాసు నీ కన్న తండ్రి, దాసుని చంపాలని చూసావు. ఇప్పుడేమో నిన్ను పెంచిన తండ్రిని కూడా చంపాలనుకుంటున్నావు. నీ బావ కోసం నువ్వు ఎంతకైనా దిగజారుతావు. అంతటి ప్రేమ నీకు నీ బావంటే, నీ ప్రేమ కోసం నువ్వేదైనా చేస్తావు అని చెప్పి తనలో తాను అనుకుంటూనే మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే తలుపు చాటున ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను అనుకున్నదంతా నిజమే అయ్యింది. నా కొడుకు దెబ్బకి నా కొడుకును చంపాలనుకుంది ఈ జోష్నయ్య అని అనుమానపడ్డాను. అది అనుమానం మాత్రమే కాదు, అదే నిజం. ఖచ్చితంగా కూడా దాసుకి ఈ ఇంటి వారసురాలు తెలుసు. తను ఎక్కడ చెప్తాడో అని సొంత తండ్రినే చంపాలని చూసింది. ఏ దేవుడి దయ వల్లో ఆ డాక్టరు దాసుని చూసి ట్రీట్మెంట్ ఇచ్చి బతికించారు. నీకు కన్న తండ్రినే చంపాలని చూసావా జోష్న? నువ్వు ఇంత చెడ్డదానివి ఎలాగా అయిపోయావు? నువ్వు ఒక మనిషివే కదా. నీ కన్న తండ్రిని చంపాలని చూసావు, ఇప్పుడు నీ పెంచిన తండ్రిని కూడా చంపాలని చూస్తున్నావు. జోష్న, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నా కొడుకునే చంపాలని చూస్తున్నావు కదా. ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా నా మనవరాలు సంతోషంగా ఉండాలి అని చెప్పి నిన్ను వెనకేసుకుని వచ్చాను. ఇప్పుడు నా కొడుకునే చంపాలని చూసావు కదా, ఉండు నీ భాగోతం మొత్తం బయట పెడతాను అని చెప్పి చిన్నగా డోర్ వేసి పారిజాతమైతే వెళ్ళి పడుకుంటుంది. ఉదయాన్నే లేచి అందరూ కూడా టిఫిన్లు చేస్తూ ఉంటారు. అప్పుడే పారిజాతం, హే జోష్న ఇలారా అని అంటుంది. శివనారాయణ పారిజాతం వంక చూస్తూ, ఏంటి సరిగ్గా పిలు, అదేంటి జోష్నాతో అంత పొగరుగా మాట్లాడుతున్నావు అని చెప్పంగానే, నువ్వాగరా ముసలోడా, ఏది చెప్పినా కూడా అన్నిట్లో ముందుంటాను అని చెప్పి ముందుంటావు అని చెప్పంగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. సుమిత్ర, ఏంటండి అత్తయ్య గారు ఉన్నట్టుండి ఒక్కసారిగా మావయ్య గారిని అలా మాట్లాడారేంటి అని చెప్పంగానే, ఏం చేస్తామమ్మా, ఇప్పుడు కూడా నేను నిజం చెప్పలేదనుకో నా నోరు మూయించుకునే ఉండవలసి వస్తుంది. ఎప్పుడు ఏది చెప్పాలన్నా కూడా ఈయన అడ్డుపడిపోతున్నాడు. ఇక మీరు ఆపండి, నన్ను మాట్లాడనివ్వండి అని చెప్తూ ఉంటుంది. అప్పుడే జోష్న, ఏంటి గ్రాని ఏమైంది, ఇవాళ నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు, కొత్తగా కనబడుతున్నావు, నీకు ఎంతో ఇష్టమైన మనవరాల్ని నేను, అలాంటిది నా మీద ఎందుకు ఇలా సీరియస్ అవుతున్నావు అని చెప్పి జోష్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఆపవే నీ నాటకాలు. సుమిత్ర, దశరథ్ నిజంగా జోష్న ఈ ఇంటి వారసురాలే కాదు అని చెప్పంగానే వాళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. వాళ్ళలో వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నా నువ్వు అని చెప్పి శివనారాయణ పారిజాతం దగ్గరికి వస్తాడు. చెప్పేది పూర్తిగా వినరా మీరు, నన్ను పూర్తిగా చెప్పనివ్వండి, అప్పుడు మీరు మాట్లాడుదురు కానీ అని చెప్పి పారిజాతం జోష్న చెంప పగలగొడుతుంది. ఏంటి గ్రాని నన్ను కొడుతున్నావు అని చెప్పి జోష్న అయితే అంటూ ఉంటుంది. కొట్టడం కాదే, నిన్ను చంపేయాలి, నిన్ను కన్న తండ్రినే కూడా చంపాలని చూసావు కదూ, కేవలం నీ బావ కోసం, ఇప్పుడు దశరథని కూడా చంపాలని చూసావు అని చెప్తాడు. అలా దశరథని చంపాలని చూసావు అని చెప్పినప్పుడు వెంటనే శివనారాయణ ఇంట్లో వారందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు మాట్లాడేది, దశరథని చంపాలని చూసింది జోష్న అంటున్నావేంటి, నీకేమైనా మతి పోయిందా అని అడుగుతూ ఉంటాడు. నాకేమీ మతి పోలేదు, ఇప్పుడే నా మైండ్ సరిగ్గా పనిచేస్తుంది, సరిగ్గా అన్ని పనులు తాను చేసుకుంటుంది అని చెప్పి పారిజాతం చెప్తూ ఉంటుంది. జోష్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని ఇవాళ ఇలా మాట్లాడుతుంది అని చెప్తూ ఉంటుంది. పారిజాతానికి చాలా కోపం వస్తుంది జోష్న మీద. ఇన్నాళ్ళు మీ వారసురాలు ఇదే అనుకుని దీని అందలం ఎక్కించారు కదా, ఇది అసలు మీ వారసురాలే కాదు, నా మనవరాలు దాసు కూతురు అని చెప్తుంది. ఆ మాటకి సుమిత్ర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటండి అత్తయ్య గారు మీరు చెప్తుంది అని అంటే, అవునమ్మా, ఈ పాపంలో నాకు కూడా భాగముంది, నేనే మీ వారసురాల్ని తప్పించి దీన్ని ఇక్కడ మీ వారసురాలు స్థానంలో ఉంచాను.
ఈ పాపంలో నాకు భాగం ఉంది కాబట్టే నేనే చెప్తున్నాను అని చెప్తుంది. జోష్న చేసిన కుట్రంతా కూడా బయటపడిపోతుంది. ఇన్నాళ్ళు ఇది ఎన్ని కుట్రలు చేస్తున్నా కూడా నేను నోరు మూసుకుని చూస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇది బాగుండాలని చెప్పి. చివరికి ఇది నా కొడుకునే చంపాలని చూసింది, అందుకే దీని భాగోతమంతా కూడా బయట పెట్టేస్తున్నాను అని చెప్తుంది. అప్పుడే సుమిత్ర, మరి నా కూతురు ఎక్కడుంది, ఈ ఇంటి వారసురాలు ఎక్కడుంది అని చెప్పి శివనారాయణ, దశరథ, సుమిత్ర ముగ్గురు కూడా పారిజాతాన్ని అడుగుతూ ఉంటారు. ఏమో నాకు అదంతా కూడా తెలీదు, కానీ మీ వారసురాలు ఎవరో ఈ జోష్నకి తెలుసు అని చెప్పేస్తుంది. అప్పుడే దశరథ జోష్న దగ్గరికి వచ్చి జోష్న చంప పగలగొట్టి, నువ్వు ఇప్పుడు చెప్తావా లేదా, లేకపోతే నిన్ను చంపి పాడేస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి రివాల్వర్ తీసుకువచ్చి జోష్న తల మీద గురి పెడతాడు. అప్పుడే జోష్న అయితే, ఇలాంటి బెదిరింపులకి నేను ఎప్పుడూ కూడా లొంగను, మీ వారసురాలు ఎవరో కూడా నేను చెప్పను అని చెప్తుంది. అప్పుడే శివనారాయణ వచ్చి, ఛీ, ఇలాంటి దాన్న నేను ఎంతగానో ఇష్టపడ్డాను, నా మనవరాలు ఎంతో మంచిది అని ఊహించుకున్నాను, ఛీ, ఇప్పటికైనా నా మనవరాల్ని ఎవరో చెప్తావా లేదా అని అంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం వచ్చి, దాసుకి మీ మనవరాలు ఎవరో తెలుసు, దాసుకి తెలుసనే ఇది చంపాలని చూసింది. అప్పుడే ఆ మాటలు విన్న శివనారాయణ కొద్దిగా ముందుకు వచ్చి జోష్న చంపలు వాయిస్తూ ఉంటాడు. ఇక నొప్పి తట్టుకోలేక జోష్న, ఆపు తాత ఆపు, ఎవరో కాదు మీ వారసురాలు, దీపే మీ ఇంటి వారసురాలు అని చెప్పి నిజమైతే చెప్పేస్తుంది. అప్పటి వరకు దీపని అపార్థం చేసుకున్న సుమిత్ర, దశరథ, శివనారాయణతే కుమిలిపోతూ ఉంటారు. జోష్నాని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు. దీపని ఎన్ని అవమానాలు చేసుంటామో, తను ఎన్ని అవమానాలు భరించింది, ఈసారైనా తనని లోపలికి తీసుకురావాలి, అందుకే దీప నా ప్రాణాన్ని కూడా కాపాడింది అని చెప్పి సుమిత్ర అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.